స్నేహితుల్లో రెండు రకాలు ఉంటారు. ఒకటి ఫ్రెండ్, రెండోది బెస్ట్ ఫ్రెండ్ అట, బెస్టీ బెస్టీ. సో ఈ ఫ్రెండ్లు ఇంతకీ బెస్ట్ ఫ్రెండ్లేనా? గుర్తుపెట్టుకోండి, ఫ్రెండ్లు అందరూ బెస్ట్ ఫ్రెండ్లు కారు. ఫ్రెండ్స్ ఎందు ఏం వేరయ్యా, బెస్ట్ ఫ్రెండ్స్ వేరయ్యా. ఫ్రెండ్స్ అందరూ బెస్ట్ ఫ్రెండ్స్ కాదు. బ్లాస్ట్ చేసేసే ఫ్రెండ్స్ ఉంటారు, వేస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, నాశనం చేసేసే ఫ్రెండ్స్ ఉంటారు, అసూయపడే ఫ్రెండ్స్ ఉంటారు, ముంచేసే ఫ్రెండ్స్ ఉంటారు, గొయ్యి దవ్వే వాళ్ళు ఉంటారు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, బాగుంటే ఒకలాగా బాగులేకపోతే మరోలాగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నువ్వు బాగున్నప్పుడు నిన్ను చూసి అసూయపడే వాళ్ళు ఉంటారు, అలాగే నీ కోసం ప్రాణం పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే ఫ్రెండ్స్ ఎందు ఏం వేరయ్యా, బెస్ట్ ఫ్రెండ్స్ వేరయ్యా. అందరూ బెస్ట్ ఫ్రెండ్స్, అందరూ బెస్ట్ ఫ్రెండ్స్ కారయ్యా. ఇది కొత్త రకం పద్యం అయ్యా, నువ్వు నేర్చుకోవాలయ్యా. అర్థమైందా? అందుకే అందరినీ నమ్మి ఏం చేయకూడదు, మోసపోకూడదు. అందరినీ నమ్మి మోసపోకూడదు. చూడండి, మనకు కూడా వాక్యం చెప్తుందిగా, సంతోషపడు వారితో సంతోషపడండి, బాధపడే వారితో బాధపడండి, ఒకరి సుఖదుఖములు ఎందు మరొకరు పాలు పంచుకోండి. కష్టంలోనూ తోడుగా ఉండు నీ స్నేహితుడికి, సుఖంలోనూ తోడుగా ఉండు. అర్థమైందా? అంతేగాని ఏదైనా పనికి మాలిన పని చేసి వస్తే మాత్రం తోడుగా ఉండకు. అలా కూడా ఉండమని కోరుకుంటారు కొంతమంది దరిద్రులు. అర్థమైందా? నేను పలానా పని పనికి మాలిన పని చేసి వచ్చా, నా పక్కన నిలబడు. నేను పలానా నీచమైన పని చేసి వచ్చా, నా పక్కన నిలబడు. నేను పలానా పలానా దరిద్రమైన పని చేసి వచ్చా, నా పక్కన నిలబడు. అలా ఉండకు, తప్పది. ఏదైనా కష్టం వస్తే సాయం చేయి, ఇబ్బంది వస్తే నిలబడు, ఆపదలో ఉంటే ఆదుకో, సంతోషంలో ఉంటే అతనితో కూడా లేదా ఆమెతో కూడా సంతోషించు, దుఃఖంలో ఉంటే ఓదార్చు. అర్థమైందా?